ఇంకేం నేర్పుతారు అంటే ఎక్సెల్ దగ్గర నుంచి, ఎంఎస్ ఎక్సెల్ ఉంది కదండి, అక్కడి నుంచి ట్యాబ్లు దగ్గర నుంచి, మైక్రోసాఫ్ట్ పవర్ బిఐ దగ్గర నుంచి, పైథాన్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ డేటా విజువలైజేషన్ ఏదైతే డేటా సైన్స్ టూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేర్పిస్తారండి. అలాగని ఒక మాదిరి స్కిల్ ఉండాలేమో అని మీకు భయం వేస్తుంది, అవసరం లేదు. బేసిక్ స్కిల్స్, అసలు స్కిల్స్ లేకపోయినా పర్వాలేదు, నేర్చేసుకోవచ్చు, స్టార్ట్ చేయొచ్చు. ఎవరికి అని మళ్ళీ డౌట్ వస్తుందండి. అందరికీ ఉన్నాయండి. చదువుకునే వాళ్ళు, students first, second, third, fourth year వాళ్ళు స్టార్ట్ చేసేయచ్చు. లేదు నేను కెరీర్ స్విచ్ అవుతాను ఇక్కడి నుంచి, అంటే ఇప్పుడు చేస్తున్నది ఏదో తేడాగా ఉంది, రేపు ఉంటుందో ఉండదో తెలియదు, జీతం చూస్తే తక్కువ ఉంది, జీతం పెంచుకోవాలని ఉంది, ఇలాంటి రకరకాలైన సందేహాలు ఉంటాయి కదండి. అంటే కెరీర్లో గ్రోత్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు కూడా చేయండి, దయచేసి వాళ్ళు కూడా చేయొచ్చండి. ఎట్టు అనుమానాలు, అనవసరమైన అపోహలు ఏమీ పెట్టుకోవద్దు. ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ ఉంది, ఫ్రీ ఉంది, అందరూ కూడా చేయటానికి ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి ఇంకేమీ అనుమానం పెట్టుకోవద్దు. ఇక ఐబిఎం గురించి అసలు అనుమానం పెట్టుకోవద్దు. ఇంక ఏముంటాయనేది కూడా చెప్పాను. ఎక్సెల్ నుంచి స్టార్ట్ చేస్తారు, ఇవి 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 ఉంటాయని చెప్పి. సర్టిఫికేషన్ గురించి కూడా మీకు ఏ డౌటు అక్కర్లేదు. ఐబిఎం ఇచ్చిన సర్టిఫికేషన్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే రేపటి రోజు మీరు డేటా సైంటిస్ట్గా స్థిరపడాలి అనుకుంటే ఒక డేటా సైంటిస్టే కాదండి, ఇక్కడ చాలా ఉన్నాయి. బిజినెస్ అనలిస్ట్ దగ్గర నుంచి డేటా సైంటిస్ట్ దగ్గర నుంచి ఆ పోస్టుల పేరు రకరకాలు చెప్పుకుంటున్నారు. పోస్ట్ పేరు ఏదైనా కానీ చేసే పని అయితే ఒకటే, డేటాని చక్కగా విజువలైజ్ చేయడం, చక్కగా ఇంటర్ప్రిట్ చేయడం, ఆ డేటా నుంచి సారం తీయడం, వీటన్నిటి కోసం టూల్స్ కావాలి కదండి. ఆ టూల్స్ నేర్చుకుంటే పర్ఫెక్ట్ డేటాని మీరు తీయగలుగుతారు. మరి ఎక్కడ, ఏంటి, ఎప్పుడు అంటున్నారు కదా, మిగిలిన డీటెయిల్స్ అన్నీ నేను ఇక్కడ ఇస్తున్నాను, లింక్ ఇస్తున్నాను. కామెంట్ సెక్షన్లోకి వెళ్ళండి, అక్కడ లైవ్ లింక్ ఉంటుంది, దాన్ని తీసుకోండి, అక్కడ రిజిస్టర్ చేసేసుకోండి, ఇమీడియట్గా అయితే స్టార్ట్ చేసేయండి. ఇలాగ పనికొచ్చే సమాచారం అంటే ఉద్యోగాలకి సంబంధించి అలాగే కెరీర్కి సంబంధించి మంచి మంచి కోర్సులు ఏమున్నా కానీ నేనైతే అందిద్దాం అనుకుంటున్నాను. కొంతమంది పిల్లలు వాడుకున్నా కానీ హ్యాపీ కదండి, చాలా సంతోషం. వాడుకోండి దయచేసి, ఇలాంటివి మిస్ కావద్దు. ఇంకా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. మరి.